Hi friends, welcome to my channel. ఈ వీడియోలోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి మన యొక్క జాబ్ కార్డ్ని మన మొబైల్లోనే చక్కగా మనమైతే మన యొక్క జాబ్ కార్డ్ నెంబర్ని అయితే చూసుకోవచ్చును. ఈ వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క రైతుకి అర్థమయ్యేటట్టు వీడియోలో అయితే నేను మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఆగస్ట్ 23 శుక్రవారం గ్రామసభ మీటింగ్కి నేను వెళ్ళినప్పుడు చాలామంది రైతులైతే దరఖాస్తుల పైన జాబ్ కార్డ్ నెంబరు రాయటానికి, అదేవిధంగా వారి యొక్క నెంబర్ అనేది తెలుసుకోవటానికి ఇబ్బందులు పడేదైతే నేను చూడడం జరిగింది. అలాంటి రైతులకు ఈ యొక్క వీడియో అనేది చాలా చక్కగా వారికైతే ఉపయోగపడుతుందనేసి నేనైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నెట్ ఆన్ చేసి ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేసి కొట్టండి. యాప్ అయితే మారడం జరిగింది. ఇక్కడ చూడండి, ఆల్ ఇండియా జాబ్ కార్డ్స్ అనేసి నేనైతే టైప్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ అనేది ఆంధ్రప్రదేశ్ అనేసి స్టార్టింగ్లో కనిపిస్తుంది చూడండి. ఆంధ్రప్రదేశ్పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ప్రతి ఒక్క రైతు చాలా జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనే ఎక్కువగా జాబ్ కార్డ్స్ అనేది అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మీరు ఉన్న చోటే మీ యొక్క జాబ్ కార్డుని అయితే మీరు పొందవచ్చును. ఆంధ్రప్రదేశ్ అనేసి ఇచ్చిన తర్వాత మనకి కొత్త విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సంవత్సరం అడుగుతుంది, జిల్లా అడుగుతుంది, మండలం అడుగుతుంది, పంచాయతీ అడుగుతుంది. చకచకా మీరైతే సంవత్సరం 2023, 2024 అనేసి ఇవ్వండి. అదేవిధంగా జిల్లా, మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా ఇవ్వండి. అదేవిధంగా మండలము, పంచాయతీ. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి ప్రతి ఒక్క బిల్లు, ప్రతి ఒక్క అప్డేటు మన ఛానల్లో అయితే రావడం జరుగుతుంది. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇలా మనం ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ప్రోసీడ్ అని కనిపిస్తుంది కదా, ఈ ప్రోసీడ్ పై క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత చాలా చక్కగా మన పంచాయతీలో ఎంతమంది జాబ్ కార్డు కలిగి ఉన్నారో వాళ్ళ యొక్క నెంబర్లన్నీ ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది చూడండి. ఇందులో మీ పేరు అనేది చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే ఒక పేరునైతే చూపించడం జరుగుతుంది చూడండి. చాలా చక్కటి యాప్ అండి ఇది, చాలా చక్కగా వర్క్ అయితే అవుతుంది. నేనైతే మీకు ఆన్లైన్ నుండే ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది. మీకు కూడా ఆ విషయం అయితే తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మార్క్ చేయడం జరిగింది చూడండి. ఈ బ్లాక్లోనైతే 10002 ఈ విధంగా అనమాట ఫ్యామిలీ ఐడి అనేది ఇక్కడ రావడం జరుగుతుంది, జాబ్ కార్డ్ ఐడి అనేది. సో ఫ్రెండ్స్, ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.